హాయ్ అండి, మ్యాంగోస్తో చాలా సింపుల్గా ఇంట్లోనే ఐస్ క్రీమ్ చేసుకోవచ్చు. ఈ ఐస్ క్రీమ్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ బాగా పండిన ఒక మామిడి పండుని తీసుకొని ఇలా సైడ్స్ కట్ చేసుకొని పీసెస్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న పీసెస్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పాల మీద మీగడ ఉంటుంది కదండి, ఫ్రెష్గా ఉన్న మీగడ రెండు మూడు రోజులు తీసిన మీగడని వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న మ్యాంగో పీసెస్ని కూడా వేసుకోవాలి. ఎలాగో మ్యాంగో కొంచెం స్వీట్గానే ఉంటుంది కాబట్టి కొంచెం షుగర్ని తీసుకోవాలి. అలాగే ఫైవ్ రూపీస్ మిల్క్ పౌడర్ ఉంటుంది కదండి, అదొక ప్యాకెట్ తీసుకుంటున్నాను. అలాగే కొద్దిగా మ్యాంగో ఎసెన్స్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. అలాగే ఒక కప్పు పాలు కూడా పోసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి. ఒక కప్పు పాలు కూడా పోసుకొని వీటన్నిటిని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి అండి, ఇలా క్రీమీ టెక్చర్ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకొని పైన ఏదైనా బటర్ పేపర్ని కానీ కవర్ని కానీ పెట్టుకొని ఓవర్ నైట్ అలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూడండి అండి, ఓవర్ నైట్ తర్వాత చూపిస్తున్నాను. మన మ్యాంగో ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. చూడండి అండి ఎంత బాగా వచ్చిందో మ్యాంగో ఐస్ క్రీమ్ అనేది. సమ్మర్లో మన దగ్గర మ్యాంగో సీజన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒకసారి మ్యాంగోస్తో ఇలా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా అలాగే తింటారు. చూడండి అండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో, టెక్స్చర్ అయినా టేస్ట్ అయినా అదిరిపోతుంది. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరెన్నో సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.